సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. జీవమరణములు. సో జీవము, జీవం అంటే దేవుని వాక్యము, లేకపోతే దేవుని స్తుతించడం, దేవుని పాటలు. సో దేవుని పాటలు పాడట్లేదు అంటే, నోరు తెరవట్లేదు అంటే, సోమర్తనంగా ఉంది అంటే జీవం జీవించడం లేకపోతే ఆరోగ్యంగా ఉండటం మనకి ఇష్టం లేదని అర్థం, అంతే కదా. సో పాడిన వాళ్ళకి జీవం అంటే చాలా ఇష్టం అని అర్థం. హల్లెలూయా. సో జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. జీవము మరణము నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. ఫలం ఏంటి? ఫలం ఏంటంటే జీవము మరణం. సో జీవాన్ని ఫలంగా పొందాలనుకుంటున్నాం, మరణాన్ని ఫలంగా పొందాలనుకుంటున్నాం. సో నాలుకని ఎట్లా వాడితే ఆ ఫలం పొందుతాం, అంతే కదా. నాలుకని ఇష్టం వచ్చినట్టు వాడితే, పనికిరాని వాటికి వాడితే మరణం అనే ఫలం పొందుతాం. నాలుకని వాక్యాన్ని ప్రకటించడానికి, వాక్యాన్ని చదవటానికి, వాక్యాన్ని పలకటానికి మనం ఉపయోగిస్తే మనం జీవం అనే ఫలం పొందుతాం. హల్లెలూయా, హల్లెలూయా. సో ఎందుకంటే నాలుక నాలుక గురించి మనం చాలా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాం, అండ్ నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడేస్తూ ఉంటాం. అవసరమైన అవసరం లేనప్పుడు మాట్లాడేస్తాం, అవసరం ఉన్నప్పుడేమో నోరు తెరం. లేకపోతే మాట్లాడినప్పుడు అవసరం అయిన మాటలు మాట్లాడడం, అవసరం లేని మాటలు మాట్లాడతాం. సో ఎప్పుడైతే కొద్దిగా నమ్రంగా మాట్లాడాలో అప్పుడేమో కొద్దిగా దురుసుగా మాట్లాడతాం. ఎప్పుడైతే కొద్దిగా అసర్టివ్గా అంటే కొద్దిగా గట్టిగా చెప్పాలో అప్పుడేమో పనిచేయదు మన నోరు. సో ఇదంతా సాతాను కల్పించేది అనమాట. సో జీవము మరణము అంటే మనకి మనకి వేరే వాళ్ళకి, వాళ్ళని జీవంలోకి నడిపించడానికి మన నాలుకను వాడుతున్నాం అంటే దేవుని మాటను పలికి ఆయన వాక్యాన్ని పలుకుతున్నాం. లేదంటే వాళ్ళని మరణంలోనికి, మరణం అంటే ఈవెన్చువల్గా అంటే తర్వాత దానికి దారితీస్తుంది. సో అంటే వాళ్ళు చెడిపోవటానికి, నాశనం అయిపోవటానికి మన నాలుకను వాడుతున్నాం, నోరు వాడుతున్నాం అనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. అదే సామెతల గ్రంథంలోనే పన్నెండో అధ్యాయం చూడండి ఒకసారి. ఇవన్నీ మనకు తెలిసిన మాటలు, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పన్నెండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము, నిజమాడు పెదవులు నిత్యము స్థిరమైయుండును, అబద్ధములాడు నాలుక క్షణమాత్రమే ఉండును. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. సో రెండు సేమ్ ఇందాక ఇందాకడదే ఆ వచనంలోదే దీనికి అంటే సినానిమస్ అంటాం కదా, దీనికి సమాంతరంగా ఈ వచనం ఉంది. అక్కడ నాలుక నాలుకలో జీవము మరణం ఉంది. అంటే మరణం ఎలా వస్తుందంటే ఎవరు ఎవరినన్నా పొడిస్తే చంప్ చంపుతాం. సో జీవం ఎలా వస్తుందంటే ఆరోగ్యంగా ఉంటే జీవం ఉన్నట్టు. సో ఇక్కడ అదే చెప్తున్నాడు ఈ ఈ వచనంలో కూడా, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. సో మన మాటలను బట్టి పొడి చేసినట్టే ఉంటాయి అన్నమాట. కొంతమంది చనిపోతారు కూడా, కుటుంబాలు కూడా నాశనం అయిపోతాయి, మనుషులు నాశనం అయిపోతారు, సమాజం నాశనం అయిపోతుంది. మనం ఈనాడు ఇంకా చాలా ఎక్కువగా చూస్తున్నాం, దేశమే నాశనం అయిపోతుంది. అవునా కదా? ఇప్పుడు చాలామంది పలికే మాటలు ఎలా ఉన్నాయంటే దేశమే నాశనానికి నడిపించేటట్టుగా ఉంది. సో మనం అలా ఉండకూడదు. సో మనం అంటే ఆరోగ్యకరమైన మాటలు, జీవాన్ని ఇచ్చే మాటలు అంటే దేవుని వాక్యం తప్ప, దేవుని వచనం తప్ప, ఆయన మాటలు తప్ప, బైబిల్లో ఉన్న వాక్యాలు తప్ప ఇంకా వేరే ఏమీ లేవు. హల్లెలూయా, హల్లెలూయా. సో అందుకే మన అంటే దైవ సేవకులు కానీ మనకి అంత అంతెందుకు మనకి బైబిలే చెప్తుంది. సో ఆయన వాక్యాన్ని ఎంత ధ్యానిస్తే, ఎంత చదివితే, ఎంత ధ్యానిస్తే, ఎంత కంఠస్థం చేస్తే అప్పుడు మనకి గుర్తుంటుంది. బైబిల్ మన ముందు ఉన్నా లేకపోయినా మనం పలకటానికి, మనం ఒంటరిగా ఉన్నా పలకటానికి ఉపయోగకరంగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది. వేరే వాళ్ళకి చెప్పడానికైనా మేలుకరంగా ఉంటుంది. హల్లెలూయా. సో అందుకే మన నాలుకని చాలా జాగ్రత్తగా, అంటే దేనికి వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదు, ఎప్పుడు కొద్దిగా గట్టిగా వాడాలి, ఎప్పుడు మాట్లాడకుండా ఉండాలి అనేది కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఒక వాక్యం ఉంది కదా, వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి. కానీ మనం అంత మ్యాక్సిమం ఎక్కువ శాతం మాట్లాడటానికేమో ఉత్సాహం చూపిస్తాం, వినటానికి మాత్రం కొద్దిగా అంటే వాళ్ళు చెప్తే నేను వినేది ఏంటి అనే లెక్కలో మనం ఉంటాం ఎక్కువ శాతం. వినటానికి వేగిరి పడమంట పడమంటుంది వాక్యం, మాట్లాడటానికి నిదానించమంటుంది. మనమేమో ఎగ్జాక్ట్ ఉల్టా ఉంటాం అనమాట. యాకోబు పత్రికలో ఉంటుంది, ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఉంటుంది. యాకోబు పత్రిక, జేమ్స్ నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు. మనం అందరం ఈ సంగతి ఎరిగే ఉన్నాం, తెలుసు. అంటే మామూలుగా లౌకికంగా అయినా అందరికీ తెలుసు, ఇంకా వాక్య ప్రకారం అయితే ఇంకా అసలు తిరుగులేదు, మనకు అందరికీ తెలుసు. ఏంటి? ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. సో నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. అంటే నరుని కోపం అంటే మనిషి కోపం ఎట్లా ఉంటుందంటే, ఆ కోపం వచ్చినప్పుడు అంటే కొన్ని కోపం అనేది దేవుడు ఇచ్చిన అది కూడా ఒక ఏం చెప్పాలంటే బ్లెస్సింగే, దీవెనే కోపం రావటం అనేది. కోపం రాకపోతే ఇంకా అంటే ఆర్డర్ ఉండదు, క్రమం ఉండదు, ఆ క్రమంలోకి వెళ్ళిపోతుంది. కోపం ఉండాలి, కోపం లేకపోతే కష్టం. కానీ ఎంతవరకు కోపం ఉండాలి, ఎప్పుడు కోపం ఉండాలి అనేది జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. అయితే మనుష్యుని కోపం అంటే స్వతహాగా అంటే అవసరం లేని కోపం వస్తే ఆ దేవుని నీతిని నెరవేర్చదు. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడి కంటే మనని పైకి పెట్టేసుకున్నట్టు అయిపోతుంది అనమాట. సో దేవుని నీతిని నెరవేర్చదు అంటే కోపం వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇంకా అహం తన్నుకుని వస్తుంది అనమాట. అహం ఉన్నప్పుడు ఇంకా దేవుని నీతి నెరవేర్చడం కుదరదు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, మీరు ఈ సంగతి ఎరుగుదురు, ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడవాడు, మాట్లాడుటకు నిదానించువాడు, కోపించుటకు నిదానించువాడు. మనం అంతా ఎగ్జాక్ట్ ఉల్టానే చేస్తాం, అంతా ఉల్టా వ్యత్యాసంగానే చేస్తాం. వినటానికి ఏమో ఇష్టపడం, మాట్లాడటానికి బాగా మాట్లాడటానికి ఇష్టపడతాం. అలాగే కోపించడానికి కూడా తొందరగా కోపం వచ్చేస్తుంది. అంటే శాంత హృదయం, శాంత స్వభావం ఉండదు, తొందరగా కోపం వచ్చేస్తుంది. ప్రతి చిన్నదానికి అట్లా ఎట్లా అంటే కోపం తన్నుకొని వచ్చేస్తుంది అనమాట. సో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే చాలామందికి, చాలా ప్రార్థన చేసే వాళ్ళకి, చాలా ఏమంటామంటే దేవుడి సన్నిధిలో సీనియర్స్ అనబడే వాళ్ళకి, లేకపోతే సేవ చేసే వాళ్ళకి కూడా ఎట్లా అంటే ఉట్టిగా కోపం వచ్చేస్తుంది. కోపం అలా తన్నుకొని వచ్చేస్తుంది, ఉద్రేకం వచ్చేస్తుంది, రౌద్రం వచ్చేస్తుంది. ఇంకా అట్లా ఉంటే దేవుని నీతి నెరవేరదు. ఇంకా దేవుని నీతికి లేకపోతే దేవుని ఏమంటాం అంటే దేవుని సువార్తకు కొద్దిగా బ్లాక్ లాగా, అడ్డులాగా అయిపోతుంది అనమాట. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం రావటానికి చాలా స్లోగా ఉండాలి, అంటే చాలా నిదానంగా ఉండాలి. ఒట్టిగా కోపం రాకూడదు. ఒట్టిగా కోపం వస్తుందంటే కనుక అది మనం దేవుని నీతిని నెరవేర్చం, దేవుని నీతి నెరవేరదు, దేవుని నీతికి విరోధంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. సో వినటానికి కొద్దిగా కొద్దిగా వినటానికి విన్ వినటానికేమో బాగా స్పీడ్గా ఉండాలంట, మాట్లాడటానికేమో చాలా స్లోగా ఉండాలంట. సో మనం మాట్లాడటానికి చాలా ఫాస్ట్గా ఉంటుంది, వినటానికి చాలా స్లో అయిపోతుంది. సో జాగ్రత్తగా మనం గమనిద్దాం. ఇదే యాకోబు పత్రికలోనే, అంటే ఇవన్నీ మనకు తెలిసిన వచనాలే, ఇదేం పెద్ద ప్రసంగం కాదు, జస్ట్గా ఒట్టిగా రివిజన్ అనుకుంటాం కదా, రిమైండింగ్, మళ్ళీ ఒట్టిగా దేవుని వాక్యం ఎంత గుర్తు చేసుకుంటే అంత మంచిది. మూడో అధ్యాయం, యాకోబు పత్రిక మూడో అధ్యాయం. ఇక్కడ ఇక్కడ కూడా నాలుగు గురించి మనకి తెలుసు. అయితే మూడో అధ్యాయం ఎనిమిదో ఎనిమిదో వచనం, ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు, అది మరణకరమైన విషంతో నిండింది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ఇక్కడ ఇంగ్లీష్లో అయితే ఫైర్ అని ఉంటుంది, డెడ్లీ పాయిజన్ ఫైర్ అని ఉంటుంది. అంటే అది అగ్ని లాంటిది. దాని పైన వచనంలో ఆరో వచనంలో ఉంటుంది. ఆరో వచనంలో నాలుక అగ్నియే, నాలుక అగ్నియే. ఇక్కడేమో తొమ్మిదో వచనంలో సారీ ఎనిమిదో వచనంలో మరణకరమైన విషం. అసలు అంటే మనం చాలాసార్లు జా ఆలోచన చేయం, అంటే వాక్యాన్ని చదువుతాము చాలాసార్లు గుర్తుంటుంది కానీ ఆలోచన చేయం. అందుకే వాక్యాన్ని నిదానంగా స్లో స్లో పేస్ అంటాం కదా, స్లోగా చదవాలి. ఒక్కొక్క మాట కట్ చేసి చదవాలి. కట్ చేసి చదివి దాన్ని కొద్దిగా స్లోగా లోపలికి తీసుకోవాలి. తీసుకుంటే మనకి ఆ వాక్యం మనలో పనిచేస్తుంది. అంటే టెక్స్ట్ బుక్ చదివినట్టు. అండ్ పిల్లలకి హిస్టరీ ఉంటుంది కదా స్కూల్లో, హిస్టరీ కానీ ఇంగ్లీష్ కానీ ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే బుర్రలోకి ఏం తీసుకోక్కర్లేదు, ఫుల్ బట్టి కొట్టి పడేసేయాలి, వెళ్ళి రాసేసేయాలి. ఎంత పెద్దగా రాస్తే అన్ని మార్కులు వస్తాయి. హిస్టరీ ఎగ్జామ్స్ రాశారు కదా చదువుకునే పిల్లలు, అంటే చరిత్ర, హిస్టరీ, ఇంగ్లీష్ ఎట్లా రాస్తారంటే ఫస్ట్ ఇంట్రొడక్షన్ అని రాస్తారు, ఒక నాలుగు లైన్లు రాస్తారు. తర్వాత దాని ఎక్స్ప్లెనేషన్ రాస్తారు. తర్వాత ఏం రాస్తారు, ఇంట్రడక్షన్లో నాలుగు లైన్ తీసి మళ్ళీ కింద పెడతారు, మళ్ళీ మధ్యలో రాసింది రెండు లైన్లు కింద పెడతారు, మళ్ళీ పైన నాలుగు లైన్లు మళ్ళీ కింద పెడతారు. అక్కడ ఇక్కడ ఎంత పెద్దగా రాస్తే హిస్టరీ ఎగ్జామ్ అన్ని మార్కులు వస్తాయి సామాన్యంగా. అంటే యూజువల్ రూల్ అది. ఇంగ్లీష్ ఎగ్జామ్ కూడా అంతే కదా, చక్కగా నీట్గా రాసి అండర్లైన్ చేసి కొద్దిగా రాసి మళ్ళీ దాంట్లో రెండు లైన్లు కిందకి రాసి మళ్ళీ దీంట్లో మూడు లైన్లు కిందకి రాసి ఇట్లా రాస్తూ ఉండు. సో అలా ఇది మనకి అంటే వాక్యం చదివినప్పుడు కూడా అట్లా స్పీడ్ స్పీడ్గా జస్ట్ చదువుకుంటూ వెళ్ళిపోతే లోపలికి వెళ్ళదు, అంతగా పని చేయదు. ఇక్కడ అంటే నాలుక అగ్నియే, అగ్ని అగ్నియే. తర్వాత ఈ ఎనిమిదో వచనంలో మరణకరమైన విషం. అంటే అసలు ఎంత స్ట్రాంగ్ వర్డ్స్, అంటే ఎంత బలమైన మాటలు యాకోబు గారు రాశారు ఇక్కడ. అగ్ని మరణకరమైన విషయం, రెండు మనిషిని ఎత్తేస్తాయి, చంపేస్తాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి నాలుకతో మనం. సో నాలుకని ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు, సాధు చేయలేరు, టేమ్ చేయలేరు, కంట్రోల్ చేయలేరు. ఓన్లీ వే టు కంట్రోల్ అంటే కేవలం ఒకే ఒక మార్గం ఉంది దాన్ని సాధు చేసుకోవటానికి. ఆ మార్గం ఏంటంటే దేవుని వాక్యం బట్టి కొట్టాలి, అంటే కంఠస్థం చేయాలి. దేవుని వాక్యం పలుకుతూ ఉంటే కొద్దిగా అది కంట్రోల్లోకి వస్తూ ఉంటుంది. లేకపోతే ఏ నరుడు స్వతహాగా కంట్రోల్ చేయలేరు. ఎవరైనా సరే, అది పెద్ద పెద్ద సేవకులైనా ఎవరైనా సరే, మామూలు వాళ్ళైనా సరే, అది కంట్రోల్ చేయటం ఎవరి తరం కాదు. దేవుని వాక్యం ఎంత చదివితే, నోటితో చదివితే, బిగ్గరగా చదివితే, అది కంఠస్థం చేస్తే, అది పలుకుతూ ఉంటేనే కంట్రోల్లో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మనకి నూట అందుకే దావీదు వన్ ఫోర్ వన్ నూట నలభై ఒకటి మూడో వచనం, యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారం నాకు కాపు పెట్టుము. సో మనం రోజు ఈ ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. దేవా, నేను ఎలాంటి మాటలు పలకాలి, ఎప్పుడు పలకాలి, ఎప్పుడు పలకకూడదు. సో నా నోటికి కొద్దిగా స్టాప్లర్ కొడితే మంచిది. అంటే ఎప్పుడు ఎలాంటి మాటలు పలకాలి, పలకకూడదు అనేది మనం ఒక వచనం చూస్తాం కదా, సామెతలు సామెతల్లో సామెతలు ఇరవై ఐదు పదకొండు అనుకుంటా, ప్రావర్బ్స్ ట్వంటీ ఫైవ్ లెవెన్ అను. సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సమయోచితముగా పలకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సో ఎంత గొప్పగా రాశారు కదా సొలొమోన్ గారు. అంటే దేవుడు ఎంత జ్ఞానాన్ని ఇచ్చారు. సో దేవుని వాక్యంలో తప్పితే ఇంత జ్ఞానం ఎక్కడ దొరకదు. అంటే సమయోచితముగా పలకబడిన మాట అంటే సమయానికి ఉచితంగా, అంటే ఆ సందర్భానికి ఉచితంగా, ఆ కాంటెక్స్ట్కి ఉచితంగా. అంటే బాధలో ఉన్న వాళ్ళకి ఎలాంటి మాటలు పలకాలి, పొగరుగా ఉన్న వాళ్ళకి ఎలాంటి మాటలు పలకాలి, సో కొద్దిగా నిరుత్సాహంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి మాటలు పలకాలి, సో ఎవరినన్నా కాస్త మందలించడానికి ఎలాంటి మాటలు పలకాలి, ఎప్పుడు ఎలాంటి మాటలు పలకాలి, సమయానికి ఉచితంగా పలికితే పలకబడిన మాటల ఎట్లా ఉంటుందంటే ఏమంటున్నారు, చిత్రమైన వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సో మనం ఒక్కొక్కసారి ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చూస్తాం కదా, పళ్ళది, ఫ్రూట్స్ది. అంటే ఒక ప్లేట్లో ఫ్రూట్స్ పెట్టుంటాయి, పళ్ళు పెట్టుంటాయి, పండ్లు.
యాపిల్ పళ్ళు కానీ ఏమన్నా. సో ఇది చిత్రమైన వెండి పళ్ళెములలో పెట్టిన బంగారు పండ్ల వంటిది. అంటే ఎంత అంటే ఎంత సూపర్గా లాంగ్వేజ్ వాడారు. అంటే ఆయన ఆత్మీయ ఆత్మీయంగా అర్థం చెప్తున్నారు సొలొమోన్ గారు. అట్లాగే ఆ వాడిన భాష, ఆ జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానం. హల్లెలూయా. అంటే సమయోచితంగా, సమయానికి ఉచితంగా పలకబడిన మాట వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. ఆసమ్ లాంగ్వేజ్, ఆసమ్ మీనింగ్. అంటే ఎంత చక్కని మాటలు, ఎంత చక్కని అర్థం, ఎంత చక్కని ఆత్మీయ సందేశం ఇచ్చే మాటలు సొలొమోన్ గారు రాశారు. సో మన మాటలు అట్లా ఉండాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. అయితే ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఏమైపోతుందంటే, మరి ముఖ్యంగా యవనస్తుల్లో ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం. అయితే ఇది అందరికీ చెందుతుంది. మనం యవనస్తులే అనుకుంటాం, అయితే యవనస్తుల్లో కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు ఇది. Ephesians chapter five verses three and four. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. హల్లెలూయా. సో కృతజ్ఞతా వచనం తప్ప పోకిరి మాటలు కానీ, సరసోక్తులు కానీ, బూతులు కానీ ఉచ్చరింపకూడదు. సో ఇది అంటే మా యవనస్తుల్లో బాగా ఎక్కువగా ఉంది. అంటే క్రైస్తవులు అనబడిన యవనస్తుల్లో కూడా, అంటే చర్చ్కి వచ్చే యవనస్తుల్లో కూడా, అంటే ప్రార్థనకు వచ్చే యవనస్తుల్లో కూడా ఇది ఎక్కువైపోయింది. బూతులు, తర్వాత అపవిత్రమైన మాటలు, పోకిరి మాటలు, సరసోక్తులు. సో వీటికి చాలా దూరంగా ఉండాలని, దూరంగా కాదు అసలు ఇవి పలకూడదని చెప్తున్నారు, ఇవి తగదు అని చెప్తున్నారు. హల్లెలూయా. సో ఇలా మనలో ఎవరూ ఉండకుందాం గాక. ఆమెన్. సో జాగ్రత్తగా వీటిని ఆలోచన చేద్దాం, ఇవి గుర్తుపెట్టుకుందాం. అయితే మనకి మనకి ఇప్పుడు ఇవి సభలు జరుగుతున్నాయి కదా. హెబ్రీ పత్రికలో హీబ్రూస్ పదో అధ్యాయం, ఇది కూడా మనందరికీ తెలుసు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయొచ్చు. అంటే కూడుకుంటా, సమాజంగా కూడుకుంటా, అంటే సంఘంగా కూడుకుంటా, అంటే మందిరానికి వస్తా, ఒకరినొకడు హెచ్చరించు ఆ దినం సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగ చేయొచ్చు. ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతాం. అంటే ఫ్రీక్వెన్సీ పెరగాలని చెప్తున్నారు. అంటే యేసుప్రభు రాకడ దగ్గరికి వచ్చే కొద్దీ ఫ్రీక్వెన్సీ పెరగాలంటున్నారు. అంటే సంఘంగా కూడుకుంటా, ఆయన సన్నిధికి రావటం, చర్చ్లోకి రావటం, ఫ్రీక్వెన్సీ పెరగాలంటున్నారు. అంటే ఆ గ్యాప్ తగ్గాలి, కూడుకునే గ్యాప్ అంటే దగ్గర దగ్గరలో కూడుకుంటూ ఉండాలి. అంటే వారానికి ఒకసారి కాకుండా వారానికి మూడు సార్లు, లేకపోతే వారానికి నాలుగు సార్లు, లేకపోతే వారానికి ఐదు సార్లు, ఆరు సార్లు, కొన్ని ఏడు సార్లు, రోజుకొకసారి అట్లా. అంటే దేవుని రాకడ సమీపించే కొలది ఆ ఫ్రీక్వెన్సీ పెరగాలి, గ్యాప్ తగ్గాలి. అంటే ఎక్కువగా దేవుని సన్నిధికి రావాలి, ఆ గ్యాప్ తగ్గాలి. వారానికి ఒకసారి కాకుండా ఆదివారం ఆదివారం కాకుండా ఇంకా తగ్గాలి. అంటే ఎక్కువ సార్లు కలుసుకోవాలని చెప్తున్నాడు. ఈ ఇరవై ఆరో వచనం చూస్తే, మనం సత్యంను గూర్చిన గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపములకు బలి ఇకను ఉండదు. అంటే దేవుని సన్నిధికి రావాలని తెలిసి, అంటే ఒక విధంగా ఇది ఎట్లా అన్వయించుకోవచ్చు అంటే ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల తర్వాత వెంటనే ఇది రాయబడి ఉంది. సో మనం ఎలా అన్వయించుకోవచ్చు అంటే దేవుని సన్నిధికి రావాలి, ఆదివారం రావాలి, పునరుద్ధాన దినంలో రావాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవునికి ఆ రోజునిచ్చేయాలి, కూడుకోవాలి దేవుని సన్నిధిలో అని తెలిసి కూడా బుద్ధిపూర్వకంగా రాకపోతే, ఇవన్నీ తెలుసు, అనుభవ జ్ఞానం ఉంది, తెలుసు, మనకు వాక్యం చెప్తుంది, సేవకులు చెప్తున్నారు, తరచుగా కూడుకోవాలని చెప్తున్నారు, వాక్యం చెప్తుంది. ఆదివారమే అసలు రాకపోతే, పునరుద్ధాన దినం చాలామంది రావట్లేదు, రాకపోతే దాని అర్థం ఏంటంటే బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నట్టే, విల్లింగ్లీ బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నట్టే. ఇక నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. మనం ఏదో పెద్ద పెద్ద పాపాల గురించి తర్వాత సంగతి తర్వాత ఆలోచించవచ్చు. సో అంటే వాక్యం కానీ పౌలు గారు కానీ అసలు రాసే విషయాలు చాలా, అంటే పరిశుద్ధాత్ముడు చాలా లోతుగా రాయించాడు.
మనం నెక్స్ట్ అవన్నీ నెక్స్ట్ తర్వాత సంగతి. అసలు సండే చర్చికి రావాలి, ఆదివారం చర్చికి రావాలి, ఎక్కువగా కూడుకోవాలని తెలిసి అనుభవ జ్ఞానం ఉంది అంటే ఎక్స్పీరియన్స్ ఉండి బుద్ధిపూర్వకంగా ఏదో ఒక రీజన్ చెప్పి, ఏదో ఒక సాకు చెప్పి, ఏదో ఒక కారణం చెప్పి రాకపోతే ఇంకా దానికి అంటే అది పాపం. ఆ పాపానికి కానీ బలి ఉండదు, ప్రాయశ్చిత్తం ఉండదు. సో జాగ్రత్తగా ఉందాం, మనం దేవుని సన్నిధికి ఎక్కువగా వద్దాం. అంటే దేవుని రాకడ దగ్గరికి వచ్చే కొద్దీ సో ఆయన సన్నిధిలో కూడుకుందాం. అట్లాగే నాలుకను కూడా కంట్రోల్లో పెట్టుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. ఆమెన్.